హాయ్ అందరికీ. ఇది మేము తిరునాళ్ళు అయ్యే టైంలో అక్కడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. నాకు అప్లోడ్ చేయడానికి ఇప్పుడు టైం అనేది కుదిరింది ఇన్ని రోజులకి. ఈ దేవాలయము మాకు సూర్యాపేట జిల్లా అరవపల్లి మండలంలో ఉంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. యాదగిరిగుట్ట తర్వాత సెకండ్ ఇదే అని అంటారు, అందరు చెప్తుంటే వింటాము. అక్కడ ఎలా వెలిసిండో ఇక్కడ కూడా అలాగే వెలిసిండు. చాలా మహిమగల దేవుడు. మనం ఏదైనా కోరికలు నెరవేరుకున్నా, మొక్కుకున్నా కానీ నెరవేరుతాయి. ఇలా బయట కొబ్బరికాయలు కొట్టుకొని దర్శనానికి వెళ్ళినాం. మేము వెళ్ళినప్పుడు గేట్లు అనేది వేసిర్రు గర్భగుడికి. తర్వాత మేము బయలుదేరే టైంలో తీసినాం. దర్శనం చేసుకొని బయలుదేరినాం. ఇలా అదే దేవుళ్ళ రూపాలని ఇలా డెకరేషన్ చేసి ఎంట్రన్స్ అక్కడ పెట్టిర్రు. అంటే వారం రోజులు ఉత్సవాలు అవుతాయి కదా, కళ్యాణము, ఊరేగింపు ఇలాంటివి అవుతాయి కదా, అలాంటివన్నీ జరిగినాయి. బయట ఇలా డెకరేషన్ చేసి ఇలా పెట్టిర్రు. మనము వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి రూపు ఇవన్నీ ఇట్లా రెడీ చేసుకుంటాము. ఇట్లా వాళ్ళు కూడా పంచ కట్టి ఇట్లా చీర కట్టి ఇట్లా రెడీ చేసి ఉంచారు విగ్రహాల టైపు. ఇది గర్భగుడి అండి. లోపలే చూశారా మీసాలతోని లక్ష్మీ నరసింహస్వామి ఎంత బాగుంటాడో. ఇది వెలిసింది. చాలా మహిమగల దేవుడు. మేమైతే ప్రతి ఇయర్ ఖచ్చితంగా దర్శనం అనేది చేసుకుంటాము ఈ టైంలో. అంటే ఈ ఉత్సవాలు అయ్యే టైంలో ఖచ్చితంగా దర్శనం అనేది కంపల్సరీ చేయించుకుంటాం. ఎందుకంటే మాకు నమ్మకము మంచి జరుగుతుందని. మా ఎవరి నమ్మకాలు వాళ్ళే కదండి, మేమైతే నమ్ముతాము. ఇలా అవతారాలు కూడా ఇట్లా గోడ పైన ఇలా వేసిర్రు, వాటిని కూడా వీడియో తీసిన. ఓకేనా. అలాగే అక్కడ జాతరలా కూడా షాప్స్ ఉండడము, పేలాలు, చిలకలు ఇట్లా అమ్మడము ఇవన్నీ ఉంటాయి. బొమ్మలు సేమ్ జాతర టైప్లా అవుతుంది. బాగా అక్కడ ప్రోగ్రామ్స్ కూడా బాగా అవుతాయండి. జబర్దస్త్ టీం వాళ్ళు కూడా వచ్చి 2 రోజులు ప్రోగ్రామ్ అనేది చేసారు నైట్ టైంలో. చాలా బాగా జరిగింది. ఇలా మిఠాయిలు పేలాలు మీలో ఎంతమందికి గుర్తొచ్చినాయో చెప్పండి చిన్నప్పటి జ్ఞాపకాలు. మేము చిన్నప్పుడు అమ్మ నాన్న ఇట్లా మన పేరెంట్స్తో వెళ్ళినప్పుడు ఇవన్నీ చాలా తినేవాళ్ళము. ఈ రోజుల్లో ఇవనేది అంతా మర్చిపోతున్నాము. ఇట్లా మా పిల్లలకు కూడా గుర్తుండాలన్నట్టుగా మేము కూడా ఇట్లా తీసుకుపోయి అన్నీ చూపెట్టినాం. ఇట్లా మేము ఇట్లా చిన్నప్పుడు బాగా కొనుక్కునే వాళ్ళం. పిల్లలకి ఇప్పుడు ఇలాంటివి ఎక్కువ కనబడట్లేవు కదండి. ఏదైనా జాతరకి వెళ్ళినప్పుడు కనబడుతున్నాయి. అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఇట్లా అన్నీ చూపెట్టాలి, వాళ్ళకు కూడా తెలుస్తాయి. ఓకేనా? నా వీడియో మాత్రం నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంతే సపోర్ట్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం ద్వారా నా వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి. నన్ను ఇంతే సపోర్ట్ చేయాలని అనుకుంటున్నా. Thank you for watching my videos. Subscribe చేసి సపోర్ట్ చేయండి.
చాలు.